Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఏపీ ప్రభుత్వం అయితే మూడు అదిరిపోయేటటువంటి శుభవార్తలు అయితే ప్రకటించారండి. అయితే ఆ మూడు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. సో ఇలా మీరు చేసుకున్నట్లయితే మన యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుండి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మహిళలకు సంబంధించి అయితే అదిరిపోయేటటువంటి శుభవార్తలు అయితే వెల్లడించారండి. అయితే మహిళలకు సంబంధించి మనకు ప్రత్యేకంగా సూపర్ సిక్స్ మేనిఫెస్టోని అయితే రూపొందించిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ మేనిఫెస్టోకి సంబంధించి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఎవరైతే మహిళలు పద్దెనిమిది సంవత్సరాల నుండి ఉంటారో, పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్స యాభై తొమ్మిది సంవత్సరాల లోపల వయసు కలిగి ఉన్న మహిళలందరికీ ప్రతి ఒక్కరికి ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పున ఒక ఏడాదికి పద్దెనిమిది వందల రూపాయల వరకు అయితే వీరి ఖాతాల్లో నేరుగా అయితే వేయబోతున్నారండి. ఈ పథకానికి సంబంధించి మనకేంటంటే అతి త్వరలో విడుదల చేసే అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి మీరు తప్పనిసరిగా మీ యొక్క రేషన్ కార్డు కానివ్వచ్చు, మీ యొక్క ఆధార్ కార్డు కానివ్వచ్చు, అలాగే మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ కానివ్వచ్చు, అలాగే మీకు సంబంధించినటువంటి డేట్ మనకు పుట్టినటువంటి సర్టిఫికెట్ ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ అనేది ఉంటుందో సో అది కూడా మీరు కంపల్సరీగా అయితే రెడీ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే మనకు ఏంటంటే తప్పనిసరిగా మీరు మూడు మూడు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. సో ఇవన్నీ మీరు కంప్లీట్గా అయితే రెడీ చేసుకోండి. అలాగే మనకు ఇంకొక శుభవార్త చూసుకున్నట్లయితే మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే ఒక సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు అయితే ఇస్తారు అన్నారు. సో గ్యాస్ సిలిండర్లకు సంబంధించి తప్పనిసరిగా మీకు కావాలంటే కనుక వెంటనే మీరు మీ యొక్క గ్యాస్ కనెక్షన్స్ ఏవైతే ఉన్నాయో ఈ గ్యాస్ కనెక్షన్ సంబంధించి ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుందండి. ఈ ఈకేవైసీ చేసుకోవాలంటే తప్పనిసరిగా మీరు రెండు విధాలుగా చేసుకోవచ్చండి. ఈకేవైసీ చేసుకోవడానికి ప్రభుత్వం ఇచ్చినటువంటి లింక్ వెబ్సైట్ కూడా అయితే ఉంది. సో ఆ వెబ్సైట్కి సంబంధించినటువంటి లింక్ అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఇస్తాను. సో ఆ లింక్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. మీ యొక్క గ్యాస్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఆన్లైన్లో ఈకేవైసీ చేసుకోవడం తెలియకపోతే కనుక తప్పనిసరిగా మీరు మీ ఇంట్లో ఏదైతే గ్యాస్ కంపెనీ వాడుతున్నారో, అంటే కొంతమంది హెచ్పీ గ్యాస్ వాడతారు, మరికొంతమంది ఇండియన్ గ్యాస్, ఇంకొంతమంది వచ్చేసి ఇతర type of different type of companies సంబంధించి గ్యాస్ సిలిండర్ వాడుతూ ఉంటారు. సో మీ ఇంట్లో ఏదైతే గ్యాస్ సిలిండర్ వాడుతున్నారో ఆ గ్యాస్ ఆఫీస్కి వెళ్ళి మీరు అక్కడ ఈకేవైసీ అనేది చేసుకోవచ్చండి. ఈకేవైసీ చేసుకుంటేనే వారికి సంబంధించినటువంటి ఏదైతే స్కీమ్ పెట్టారో అంటే ఉచిత గ్యాస్ సిలిండర్, సో ఈ గ్యాస్ సిలిండర్ అయితే రావడం అయితే జరుగుతుంది. మహిళలకు సంబంధించి ముఖ్యంగా ఏంటంటే మనకు గత ప్రభుత్వంలో అమ్మ ఒడి అనే పథకాన్ని అయితే రూపొందించి ప్రతి ఒక్క విద్యార్థికి సంబంధించి పదిహేను వేల రూపాయలు అయితే వేశారండి ప్రభుత్వము. అయితే ఈ పదిహేను వేల రూపాయలు ఏంటంటే విద్యార్థుల ఖాతాల్లో కాకుండా డైరెక్ట్గా వారి యొక్క తల్లులు ఎవరైతే ఉన్నారో వారి ఖాతాల్లో వేయడం అయితే జరిగింది. సో వారి యొక్క తల్లులు అయితే ఈ అమౌంట్ అనేది విత్డ్రా చేసుకొని తీసుకొని వచ్చారు.
అయితే ఇప్పుడు మనకు ఏపీ ప్రభుత్వం వచ్చేసి తల్లికి వందనం అని ఈ పథకానికి పేరు పెట్టి ప్రతి ఒక్క బిడ్డ ఖాతాలో వచ్చేసి పదిహేను వేల రూపాయలు అయితే వేయబోతున్నారండి. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేవి డైరెక్ట్గా ఏంటంటే వారి యొక్క తల్లుల ఖాతాలోనే వేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. అయితే మీ యొక్క ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ అంతమందికి ఈ పదిహేను వేల రూపాయలు అయితే వేస్తారు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించారు. ఈ పథకాన్ని మనకి ఏంటంటే ఆగస్టు పదిహేనవ తేదీన ఆల్మోస్ట్ అయితే అమలు చేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉందండి. సో దీనికి సంబంధించి కూడా డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోండి. అయితే మనకు Aadhaar card, ration card, bank account plus ఏంటంటే ఎవరైతే విద్యార్థి ఉంటారో తప్పనిసరిగా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరు అనేది కంప్లీట్గా అయితే కలిగి ఉండాలి. అలాగే వారికి సంబంధించినటువంటి caste certificate, income certificate, so ఇవన్నీ కంపల్సరీగా అయితే కలిగి ఉండాలండి. సో ఇవన్నీ మీరు ఇచ్చి మీరు అప్లై చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.